మొత్తం మీద ఏదైతే నిన్న జరిగినటువంటి దుర్ఘటనకు సంబంధించి 242 మంది ప్రాణాలు కోల్పోయారో, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఒక భవనం పైన కూలితే అది మొత్తం మీద అక్కడ ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి డాక్టర్స్ కూడా మృతి చెందారనే సంఘటన జరుగుతుంది. ఈ నేపథ్యంలో మన్యం కోటేశ్వరరావు గారు, మనం చూస్తున్నాం సార్, ఏదైతే నిన్న జరిగినటువంటి దుర్ఘటనకు సంబంధించి అంటే అందులో ప్రయాణికులే కాకుండా ఒక మాజీ సీఎం అంటే 2 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి బీజేపీకి సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి మాజీ సీఎం గారు కూడా మృతి చెందినవాడు. ఎందుకంటే లండన్లో ఉన్న కూతుర్ని చూడడానికి వెళ్ళి ఈ దుర్ఘటనలో అతను మృతి చెందాడు. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా అది ఏదైతే అక్కడ ఒక బిల్డింగ్ పైన కూలిందో దాంట్లో బిల్డింగ్ పైన అంటే లంచ్ చేస్తున్నటువంటి డాక్టర్లకు సైతం ఒక 28 మంది దాకా మృతి చెందారని తెలుస్తుంది. అంటే దానిపైన మనం ఎలా చూడొచ్చు సార్?
ఇది ఒక యాక్సిడెంట్ అనేటువంటిది నిన్నటి నుంచి అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకుంటాము. ఇప్పటికీ నా అభిప్రాయం అదే. యాక్సిడెంట్ ఎట్లా జరిగింది ఏమిటి అనేటువంటిది బ్లాక్ బాక్స్ దొరికిన తర్వాత కొంత సమాచారం దొరుకుతుంది. బయట ఉన్నటువంటి అంశాలు కూడా దర్యాప్తులో అవన్నీ కూడా బయటపడతాయి. అయితే అనేక మంది వెంటనే ప్రమాదం జరిగినటువంటి వెంటనే ఇవాళ మన దేశంలోనూ లేదా ప్రపంచంలోనూ ఉన్నటువంటి పరిస్థితిని చూసినప్పుడు వెంటనే ఏదో ఒక కుట్ర కోణాన్ని ముందుకు తీసుకొచ్చి సెన్సేషనలైజ్ చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఈ ఉదంతంలో కూడా జరిగాయనేది నాకైతే అనిపిస్తూ ఉంది. అయితే అటువంటి కోణాలని మనం విస్మరించాలా అంటే విస్మరించాలని నేనైతే చెప్పను, కానీ దాన్ని ప్రత్యేకంగా భూతద్దంలో పెట్టి చూడటం అనేటువంటిది మాత్రం డెఫినెట్గా కుట్ర కోణంలో అది సదుద్దేశంతో చేసేదైతే కాదనేది నేను భావిస్తున్నాను. ఒకవేళ అలాంటిది ఏమైనా ఉంటే ఈ పాటికి ఇన్ని దాదాపు ఒక రోజు దాటిపోయింది ఆ ప్రమాదం జరిగి. ఇంతవరకు ఏ సంస్థ కానీ ఎవరు కానీ ఫలానా కారణంతో మేమే ఈ పని చేశామని ఇంతవరకు ఎవరు ప్రకటించలేదు కనుక ఆ కోణం అయితే నేనైతే అటువంటి కుట్ర జరిగిందనే దాని మీద నేనైతే అంగీకరించట్లేదు నా అభిప్రాయం ప్రకారం. అందువల్ల ఏం జరిగింది ఏమిటి అనేటువంటిది మనకి విచారణ జరిగిన తర్వాతనే చూడాలి. రెండోది, ఈ ఏవియేషన్కి సంబంధించి లేకపోతే దానిలో ఉండేటువంటి సాంకేతిక లోపాలు కావచ్చు, లేకపోతే వీటన్నిటికి సంబంధించి ఒక నిర్దిష్టమైనటువంటి అభిప్రాయం చెప్పడానికి నేనైతే సాంకేతిక నిపుణుడిని కాదు, కేవలం ఒక జర్నలిస్ట్ని, రాజకీయ అంశాల మీద వివిధ అంశాల మీద అభిప్రాయం చెప్పగలను తప్ప, అందుకని ఆ సాంకేతిక పరమైనటువంటి అంశాల్లోకి నేను పోదలుచుకోలేదు.
Yes yes
ఇది కేవలం ప్రమాదం, మామూలు ప్రమాదం కాదు ఇది. మన దేశ చరిత్రలో అదేవిధంగా ప్రపంచంలోనే దాదాపు ఇంత పెద్ద సంఖ్యలో మరణించినటువంటివి ఒక 7-8 ఉదంతాలు ఉన్నాయి. వాటిల్లో 2 బోయింగ్లు ఒకటి ఒకటి ఢీకొన్నటువంటి రన్వే మీదనే ఢీకొన్నటువంటి ఉదంతం, అదేవిధంగా ఇతర ఉన్నాయి. ఆ బోయింగ్లే కావటం యాదృచ్ఛికం కావచ్చు. ఏమైనప్పటికీ విచారణ నివేదిక వెలువడేంత వరకు దీని గురించి చిలవలు పలవలుగా మనం ఒక అభిప్రాయాన్ని వ్యాపింపజేయడానికి కానీ మరొకటి కానీ చేయడం సరైనటువంటి కాదు అనేది మాత్రం నేను చెప్తాను.
ఎస్, మురళీ మనోహర్ గారు
నమస్తే అన్నయ్య.
మనం